ఆగ్నేయ దిక్కులో రథం పైన ఎట్లా ఉంటుంది సూర్యుని రథం అని అంటే రెండు చక్రాలు ఉండవు, ఒకే చక్రం ఉంటుంది. ఏకచక్ర రథం పైన దేవాలయం ఉంటుంది. లోకంలో రథాకారములో నిర్మితమవుతున్నటువంటి, అందులో ఏకచక్ర రథములో ఉన్నటువంటి ఏకైక దేవాలయం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఏర్పాటు చేస్తున్నాం. అది రథాకారం ఒక అతిపెద్దదైనటువంటి, మళ్ళీ ఏ శిలలు అంటే రెడ్ గ్రానైట్, పుల్గుమ్మి అనేటువంటి ప్రాంతం నుండి ఆ శిలను తీసుకొని వస్తున్నాం. పరీక్ష జరిపినటువంటి శిలలు 72 డెన్సిటీ ఉన్నటువంటి, అంటే ఒక చక్రం నిర్మించి దానిపైన దేవాలయం కట్టాలంటే ఎంతో స్ట్రెంగ్త్ ఉండాలి. దానికి 72 డెన్సిటీ ఉన్నటువంటి శిలను సంగ్రహించి తీసుకొని రావడం జరుగుతుంది అక్కడి నుండి. అదేవిధంగా మళ్ళీ దేవాలయం ఎట్లా ఉంటుంది? సప్తాశ్వరథమారూఢం, 7 గుర్రాలు ఉంటాయి. ఆ గుర్రాల నుంచి లోపలికి వెళితే సూర్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య విగ్రహం ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది అని అంటే 12 ఆదిత్యుల చేత ఉంటుంది. మనం రాముని యొక్క పరివారంలో 10 మందిని చూసాం, అవునా? అట్లనే సూర్యనారాయణ యొక్క పరివారం ఎంతమంది అంటే ఒక్కొక్క సూర్యునికి ఏడేడుగురు ఉంటారు. ఎంత మొత్తం? ఒక్క సూర్యునికి ఏడుగురు ఉంటారు. అట్లనే.